దేవునికి భయపడినప్పుడు మనం ఏ మార్గంలో పోవాలి, ఎటువంటి మార్గంలో పోవాలి, ఈ వ్యక్తి ఎట్లా జీవిస్తే బాగుంటుంది అని దేవునికి ఒక ప్రణాళిక ఉంటుంది మన మీద. మనం నడవలసిన మార్గంలో ఆయన మనలను నడిపిస్తాడు పిల్లారా. దేవునికి స్తోత్రం. మనం అనేకమైన మార్గాలు, అనేకమైన ఆలోచనలతో నిండిపోయి ఏదేదో మార్గాలు, ఈ విధంగా జీవిస్తే బాగుంటుంది, ఈ విధంగా జీవిస్తే జీవిస్తే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం. కానీ అది కాదు పిల్లారా, అది కాదు. మన ఆలోచన ముఖ్యం కాదు, మన తలంపులు ముఖ్యం కాదు, మన యొక్క సొంత కార్యాలు ముఖ్యం కాదు. కానీ పిల్లారా, దేవుని యొక్క ఆలోచన ప్రకారం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడే మన మార్గాన్ని ఆయనే నిర్ణయిస్తాడు. అదే ఇక్కడ రాయబడుతుంది. కీర్తన ఇరవై ఐదో అధ్యాయము పన్నెండవ వచనం, యెహోవా యందు భయభక్తులు కలవాడు భయభక్తులు కలవాడెవడో వాడు కోరుకోవలసిన మార్గమును ఆయన వారికి బోధించును. మనకు చెప్తాడండి. ఎప్పుడు మనం ఏ మార్గం కోరుకోవాలి, ఎటువంటి మార్గం కోరుకోవాలి, ఎటువంటి మార్గం కోరుకుంటే బాగుంటుంది అన్న విషయం మరి తెలియాలంటే దేవుని యందు ముందు భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని యందు భయం కలిగి జీవించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అందరికీ దేవు దేవుని యందు భయం ఉందా లేదా చెప్పండి? ఉందా? ఉందా? ఏదో మూల నుంచి ఒక చేయలేసింది, ఇటు ఇటు చేతులు ఏమని భయం భయం ఉండాలి. భయం లేకపోతే మన జీవితాలు కాలే. దేవుని యందు భయం లేకపోతే మన జీవితాలు ముందుకు వెళ్ళవు, ఫలించవు, వృద్ధి చెందవు, ఫలితానికి రావు, ఆశీర్వదించబడలేవు. కాబట్టి దేవుని యందు భయం ఖచ్చితంగా ఉండాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి దేవుడు అంటే ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కల వారికి ఆయన చూపించే మేలు ఎంత గొప్పదో దానికి అంతం లేదు. ఇంత అంత అని కాదు, దేవుడే చెప్తూ ఉన్నారంటే దేవుని యందు భయభక్తులు కల వారికి ఆయన చూపించే మేలు అనంతమైనది.
అది మన వశంలో లేదు. దేవుని యందు భయభక్తులు గలవానికి మనకు మేళ్ళు, దేవుడే చూపించిన మేళ్ళు ఎంతో గొప్పగా ఉంటాయి. అదే ఇక్కడ చదివి వినిపించుకుందాం. కీర్తన ముప్పై ఒకటి పంతొమ్మిదో వచనం, నీ యందు భయభక్తులు గల వారిని నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారిని వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనం దేవుణ్ణి ఆశ్రయించామంటే రహస్యంగా ఇంట్లో కూర్చుని ఎవరికి తెలియకుండా దేవుని యందు విశ్వాసం ఉంచకూడదు. ఎట్లాగా? నరుల ఎదుట అన్నాడు. ఇక్కడ ఏమన్నారు? నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారిని ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. సాక్షి అన్నమాట. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించడం అంటే, నరుల ఎదుట దేవుణ్ణి ఆశ్రయించడం అంటే అందరికీ సాక్షులుగా జీవించాలి, అందరికీ సాక్షులుగా ఉండాలి. ఏ పని చేసేవాడైనా సరే, ఏ వ్యాపారం చేసేవాడైనా సరే, ఎటువంటి వాడైనా సరే, ఉద్యోగం చేసేవాడైనా సరే, పది మందిలో దేవుని గురించి సాక్ష్యం చెప్పగలిగి ఉండాలి. అదే ఇక్కడ అంటున్నాడు, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించిన వాడు. ఏమండి? నరుల ఎదుట, అందరి ఎదుట మనం ఒప్పుకోవాలి దేవుని గురించి, ప్రభు గురించి ఒప్పుకోవాలి. దేవుని గురించి ఒప్పుకోకపోతే మనం విశ్వాసం దండగే. ఇంట్లో కూర్చుని మూలలో కూర్చుని మనం దేవుడా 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 అంటే కాదు, అక్కడ అందరి ఎదుట ఒప్పుకోవాలి పిల్లారా. దేవునికి స్తోత్రం. తర్వాత భూమికి ఆకాశానికి ఎంత దూరం ఎవరైనా కొలిసారా? ఎవరు కొలవరా ప్రపంచంలో ఇంతవరకు తెలీదు, అనంతమైంది. ఏమండి? భూమికి ఆకాశానికి దూరం ఎంతో ఎవరికి అంతుపట్టదు. మరి దాన్ని పోల్చుకుని దేవుడు ఇక్కడ ఒక మాట మాట్లాడతారు ఆయన. కీర్తన నూట మూడో అధ్యాయము పదకొండవ వచనం, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు కలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. హల్లెలూయా, ప్రైజ్ the lord.
అర్థమైందా? ఏమర్థమైంది? ఆకాశానికి భూమికి ఎంత ఉన్నతమైగా ఉన్నదో,
ఆయన యందు భయభక్తులు గలవారు.
అనంతంగా ఉన్నదో, ఆయన యందు భయభక్తులు గల వారికి ఆయన కృప అంతా అధికముగా ఉంటుందని రాయబడి ఉంది. దేవుని మాట ఆకాశము భూమి నశించిపోతాయి, కానీ దేవుని మాట మాత్రము నశించిపోదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆయన కృప మన చుట్టూ ఆవరించి ఉండాలంటే, ఆయన కృప మనకు ఉండాలంటే ప్రియులారా, నిరంతరం ఎడతెగక ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. దేవుని యందు భయ భయభక్తులు ఎప్పుడైతే ఉంటుందో ఆయన కృప ఎంత అధికంగా ఉంటుందో. ఏంటది? ఏంటది అధికంగా ఉండేది ఏంటి? దేవుని యందు భయభక్తులు, దేవుని యందు భయము, దేవుని యందు భయభక్తులు మనకు ఎంత అధికంగా ఉంటుందో ఆయన కృప మన మీద అంత అధికంగా ఉంటుంది అని రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని యందు భయం కలిగి మనం జీవించాలని అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.